అందరికీ నమస్తే అండి. దర్శి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరు? ఇది గత కొంతకాలంగా ఆ నియోజకవర్గంలో ఆ పార్టీని వేధిస్తున్న ప్రశ్న. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కన్ఫ్యూజన్ తొలగిపోయింది. మద్దిశెట్టి వేణుగోపాల్ గారిని కాదని బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి సీటు కన్ఫర్మ్ చేశారు. సో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు కూడా జనంలోకి వెళ్తున్నారు, ఏదో ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నారు. కానీ అక్కడ నియోజకవర్గంలో ఆల్రెడీ వైసీపీకి జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది, వైసీపీ వర్గాలుగా చీలిపోయింది. అదంతా కలుపుకోవడం ఇదంతా కష్టం బూచేపల్లి గారికి. సరే, ఇప్పుడు టీడీపీకి ఒక మంచి అవకాశం యాక్చువల్లీ దర్శి నియోజకవర్గంలో సరైన అభ్యర్థి ఉంటే, సరైన పాలిటిక్స్ ఒక వ్యూహాత్మకంగా చేయగలిగితే, తెలుగుదేశం పార్టీకి బలంగా ఉన్న గ్రామాలను కలుపుకొని వైసీపీ వ్యతిరేకతను సమర్థవంతంగా వాడుకుంటే, ఆ నియోజకవర్గానికి అలవాటైన రాజకీయం చేసుకుంటే గెలవచ్చు, అవకాశం అయితే ఉంది. టీడీపీ ప్లస్ జనసేన కాంబినేషను కొంత వర్కౌట్ అవ్వచ్చు. అయితే అభ్యర్థి ఎవరు? మొన్నటి వరకు ఎవరో వెంకట గారి పేరు వినిపించింది. ఆయన పేరు ఎన్ఆర్ఐ, ఆయన ఎవరో వెంకట గారు నాకు అది పూర్తి తెలియదు, కానీ ఆయన పేరు అయితే బాగా వినిపించింది. జనసేనకి ఇస్తారు, సో జనసేన తరపున ఆయన పోటీ చేస్తారు, టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఆయనే అభ్యర్థి అని అనుకున్నారు. సో దర్శి సీటు జనసేనదే, వెంకట గారే అభ్యర్థి అనుకున్నారు. కానీ ఆయన పట్ల పూర్తిగా ఏకాభిప్రాయం కుదరట్ల, ఈవెన్ టీడీపీ శ్రేణులు కూడా యాక్సెప్ట్ చేయట్ల. సో అందుకే ఇక్కడ పక్కన అద్దంకి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్గా మొన్నటి వరకు 2 నెలల కిందటి వరకు ఉన్న బాచిన కృష్ణ చైతన్య గారు తెలుగుదేశం పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. కృష్ణ చైతన్య గారు అంటే వాళ్ళ ఫాదర్ గరటయ్య అందరికీ తెలుసు. ఆయన 4 టైమ్స్ ఎమ్మెల్యేగా పనిచేశారు, సీనియర్ పొలిటీషియను. సో ఆయన గతంలో చక్రం తిప్పారు, అంత సీనియర్ పొలిటీషియన్ అనమాట, జిల్లా మొత్తం తెలుసు ఆయనకి. సో కృష్ణ చైతన్య గారు కూడా అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జ్గా, వైసీపీ ఇన్ఛార్జ్గా చాలా కాలం పనిచేశారు. మంచి పేరు వచ్చింది, ఒక పొలిటీషియన్గా ఆయన ప్రూవ్ చేసుకున్నారు, పార్టీని కాస్త బలోపేతం చేశారు. అయితే అక్కడ ఎన్ని ఇబ్బందులు, రాజకీయ మార్పులు చేర్పుల్లో భాగంగా ఆయన సీటు కోల్పోయారు. అది ఇష్టం లేక వైసీపీ తనకు అన్యాయం చేసింది, మోసం చేసిందని భావించి పార్టీ మారాలి అనుకున్నారు. 4 రోజుల కిందట చంద్రబాబు గారిని కలిశారు. గరటయ్య గారు, కృష్ణ చైతన్య గారు ఇద్దరు చంద్రబాబు గారిని కలిసి వాళ్ళ మనసులో మాట చెప్పారు. చీరాల కానీ దర్శి కానీ పోటీ చేస్తాము అని ఆసక్తి చూపించారు. చీరాల కంటే దర్శి బెటర్ అని అనడంతో దర్శి విషయంలో ఫైనాన్షియల్గా ఏదైనా అవసరమైనా సరే పూర్తిగా పెట్టుకోవడానికి, పూర్తిగా క్యాడర్ సపోర్ట్ తీసుకోవడానికి అన్ని విధాలా కూడా మేము దర్శి నుంచి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం, ఖచ్చితంగా గెలిచి వస్తాము అని చెప్పి వాళ్ళు కమిట్మెంట్ ఇచ్చారు. బాబు గారు కూడా కొంచెం ఆలోచించి చెప్తా, అక్కడ ఫీల్డ్ లెవెల్లో సర్వే చేయాలి, కార్యకర్తల ఒపీనియన్ తీసుకోవాలి, లీడర్స్ ఒపీనియన్ తీసుకోవాలని చెప్పి అన్నారనమాట. సో చీరాల, దర్శి రెండిట్లో వాళ్ళ ఆప్షన్ అయితే ఉంది. ఇక దర్శి సీటు బాచిన వాళ్ళకి ఇవ్వడంలో గొట్టిపాటి గారి నిర్ణయం కూడా కీలకం. ఎందుకంటే అద్దంకి నియోజకవర్గ ఎమ్మెల్యేగా గొట్టిపాటి రవికుమార్ గారు ఇన్నాళ్ళు బాచిన వాళ్ళను ఫేస్ చేశారు. బాచిన కృష్ణ చైతన్య గారు అటు ఇన్ఛార్జ్గా, ఇటు రవి గారు టీడీపీ ఎమ్మెల్యేగా కొన్ని ఇబ్బందులు పడ్డారు.
వాళ్ళ వలన. సో అయినప్పటికీ అవన్నీ మర్చిపోయి ఎన్నికల్లో కలిసి పనిచేద్దాంలే, మీకు కూడా ఆ పార్టీ మోసం చేసింది, పార్టీ వలన మీరు అలా పనిచేశారు అనుకొని ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళిద్దరూ కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకు కూడా బాచిన ఫ్యామిలీకి కూడా అద్దంకి నియోజకవర్గంలో వర్గం ఉంది, టీం ఉంది. సో ఆ టీం అంతా గొట్టిపాటి గారికి చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు. వాళ్ళైతే వైసీపీకి చేసే ఉద్దేశంలో లేరు. సో అది గొట్టిపాటి గారికి ఈజీ, అదనపు అడిషన్ బెనిఫిట్ అవుద్ది. సో మరింత మెజారిటీ ఎక్కువ తెచ్చుకోవడానికి యూజ్ అవుద్ది. సో అందుకు గొట్టిపాటి రవికుమార్ గారు కూడా బాచిన కృష్ణ చైతన్య వాళ్ళకి దర్శి సీటు ఇవ్వడానికి ఆయన కూడా ఎటువంటి అభ్యంతరం వ్యక్తం చేయట్లేదు, ఆయన కూడా ఎటువంటి అభ్యంతరాలు లేవు. అయితే చంద్రబాబు నాయుడు గారు దర్శి సీటు ఇలా కొత్తగా పార్టీలోకి వచ్చిన వాళ్ళకి ఇవ్వాలి అంటే ఇక్కడ వీళ్ళ ఒపీనియన్ తీసుకోవాలి, అలాగే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్న ఇతర నియోజకవర్గ నాయకుల ఒపీనియన్ తీసుకోవాలి, పశ్చిమ ప్రకాశంలో ఉన్న అనేక మంది నాయకుల ఒపీనియన్ తీసుకోవాలి, అలాగే దర్శి నియోజకవర్గంలో గత కొన్నాళ్ళుగా కష్టపడుతున్న మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, గ్రామ స్థాయి, బూత్ లెవెల్ లీడర్స్ ఒపీనియన్ కూడా తీసుకోవాలి. సో అదంతా తీసుకొని ఒక 4-5 రోజుల్లో కంక్లూడ్ చేద్దాము, మీకు ఏ విషయం చెప్తాను అని అయితే పార్టీ పెద్దలు సమాచారం ఇచ్చారనమాట. అయితే దర్శికి బాచిన గారు మంచి ఆప్షన్ అవుతారా లేదా అంటే ఒక రకంగా బెస్ట్ ఆప్షన్. అక్కడ కమ్మ సామాజిక వర్గం, కమ్మ వర్సెస్ రెడ్డి ఉంటుంది, రెండు సామాజిక వర్గాల ఓట్లు కూడా ఎక్కువే, ప్లస్ జనసేన పొత్తు ఉంటుంది కాబట్టి కాపు సామాజిక వర్గం వేయొచ్చు. అప్పుడు బీసీ ప్లస్ ముస్లిం ఓట్లు, బీసీ ముస్లిం ఎస్సీ ఈ ఓట్లు డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతారు. బీసీ ఓట్లు ఎక్కువ అక్కడ యాదవ్ కమ్యూనిటీ ఓట్లు ఎక్కువ. సో అది వాళ్ళు డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతారు, అది కొంత టీడీపీకే కలిసి వస్తుంది. అయితే వీళ్ళు చేసుకునే ప్లానింగ్ బట్టి, గ్రామాల వారీగా బూత్ వారీగా వీళ్ళు చేసుకునే ప్లానింగ్ స్ట్రాటజీని బట్టి గెలుపు అవకాశం ఉంటుంది. సో దర్శి అయితే ఏం జరుగుద్ది అనేది ఒక్క వారం రోజుల్లో అయితే క్లారిటీ రానుందన్నమాట. Thank you.